ఓం ప్రమోదోత్థాన నయనాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. పురాణ పురుష యోగిరాజ శ్రీ శ్యామాచరణ లాహిరి 9వ అధ్యాయము యోగ సాధన రహస్యం 13వ భాగము 322వ పేజీ. నిన్న చదివిన 4 లైన్లు మరలా చదువుతున్నా. నిలకడ గల వాయువులో ఉన్న మీదట హృదయం నిర్మలమవుతుంది. మాట్లాడితే హృదయంలో దెబ్బ తగిలినట్టుగా అనుభవమవుతుంది. కేచరి ముద్ర సిద్ధించిన మీదట ఆకాశంలో సంచరించవచ్చు. అంటే నడవటానికి క్లేశమేమీ కలగదు. కోరిక వల్ల అహంకారం పుడుతుంది. ఆ కోరిక స్థిరమైన మీదటే బుద్ధి ఉదయిస్తుంది. అదే ఈశ్వరుడు. ఈరోజు స్టార్టు. పొందలేని ధనం పొందిన మీదట మనస్సుకు తృప్తి కలిగినట్లే దానికి 100 రెట్లు ఎక్కువ తృప్తి సమాధిలో కలుగుతుంది. బ్రహ్మ శుద్ధుడు. అతడు దేనిలోంచి పుట్టినవాడు కాడు, అంటే ఉచ్ఛిష్టం కాదు. నారాయణ పూజ కానీ శివ పూజ కానీ చేసేటప్పుడు ముందుగా ప్రతిమకు స్నానం చేయించి పూజ చేసిన తర్వాత ధ్యానం చేయాలన్న విధి ప్రచలితమయ్యి ఉంది. ఇదే బాహ్య పూజా నియమం. కానీ యోగిరాజులు ఏం చెప్పేవారంటే, మహాదేవుడికి ముందు స్నానం చేయించి తర్వాత ధ్యానం చేయడం అన్నది జరిగేది కాదు. ఎందుకంటే ముందు ధ్యానం తగినది, అంటే ఆత్మనే బ్రహ్మగా తెలుసుకోవడం ఉచితమైనది. అందువల్ల ముందుగా ఆత్మస్నానం అవసరం, ఆ తర్వాత ధ్యానం చేయాలి. ఈ విధంగా వారు అంతర్ముఖ సాధనకే విశేష ప్రాముఖ్యం ఇస్తుండేవారు. అంటే ఈ క్రియాయోగం అని సిద్ధవిద్య, మన ప్రాణాపానాన్ని సమాయత్తం చేస్తేనే మనం శుద్ధి అవుతాం అన్నట్టు. దీనివల్ల తెలుస్తున్నది ఏమిటంటే, వారు బాహ్యంగా తీర్థయాత్రలు ఏవీ చేయకపోయినప్పటికీ అంతర్ముఖ భావంతో సమస్త తీర్థాలు సందర్శించారు. అంతర్ముఖ తీర్థానికి ప్రతీకే బాహ్య తీర్థం. దీని గురించి యోగిరాజులు ఇలా రాశారు. అంటే కూటస్థ అక్షరమే ఓంకార యథార్థ రూపం. అంటే శ్వాసను ఎప్పటికీ ధారణ చేయడం వల్ల, అంటే కేవల కుంభకం దానంతటదే ప్రాప్తించిన మీదట బలరాముణ్ణి హలధరుడని అన్నారు. కూటస్థంలో కనిపించే కృష్ణచంద్రుడే ప్రభాస తీర్థం. ఆ ప్రభాస తీర్థంలో మొదట స్నానం చేశాను. ఆ తర్వాత సుషుమ్న మేలుకున్న తర్వాత కూటస్థ అక్షర రూపాన్ని చూశాను. అదే సరస్వతీ నదిలో స్నానం చేయటం అంటే. మళ్ళీ శ్వాస సంపూర్ణంగా స్థిరమైపోయినప్పుడు అగ్నితీర్థంలో స్నానం చేశాను. తిరిగి పంచశ్రోతం ప్రవహించినప్పుడు అంటే సహస్రారం నుంచి వెలువడిన అమృతధార ప్రవహించినప్పుడు పంచబదరీకా తీర్థంలో స్నానం చేశాను. ఈ విధంగా యోగిరాజులు తమ దేహం లోపలే సమస్త తీర్థయాత్రలు చేశారు.
బాహ్య తీర్థయాత్రల వల్ల ఆత్మలాభం కలగదు. శాస్త్రంలో కూడా ఇలాగే చెప్పారు. అలా ఇది చదువుదాం. కూటస్థ అక్షరమే ఓంకార యథార్థ రూపం. అంటే శ్వాసను ఎప్పటికీ ధారణ చేయడం వల్ల, అంటే కేవల కుంభకం దానంతట అదే ప్రాప్తించిన మీదట బలరాముణ్ణి హలధరుడని అన్నారు. అంటే అది ఆ స్థితి. కూటస్థంలో కనిపించే కృష్ణచంద్రుడే ప్రభాస తీర్థం. ఆ ప్రభాస తీర్థంలో మొదట స్నానం చేశాను కూటస్థంలో మొదట. తర్వాత సుషుమ్న మేలుకున్న తర్వాత కూటస్థ అక్షర రూపాన్ని చూశాను. అక్షర రూపం చూశారు. అదే సరస్వతి నదిలో స్నానం చేయటం అంటే. తర్వాత సరస్వతి నదిలో స్నానం చేశారంట. మళ్ళీ శ్వాస సంపూర్ణంగా స్థిరమైపోయినప్పుడు అగ్నితీర్థంలో స్నానం చేశాను. అప్పుడు అగ్నితీర్థం. తిరిగి పంచస్రోతం ప్రవహించినప్పుడు, అంటే సహస్రారం నుంచి వెలువడిన అమృతధార ప్రవహించినప్పుడు పంచబద్రికా తీర్థంలో స్నానం చేశాను. పంచబద్రికా తీర్థంలో. ఈ విధంగా యోగిరాజులు తమ దేహం లోపలే సమస్త తీర్థయాత్రలు చేశారు. బాహ్య తీర్థయాత్ర వల్ల ఆత్మలాభం కలగదు. శాస్త్రంలో కూడా ఇలాగే చెప్పారు. మన ఈ సిద్ధ విద్య క్రియాయోగం చేస్తే అన్ని తీర్థక్షేత్రాలు చేసిన అంతా మనకి శక్తి వస్తుంది. తీర్థయాత్రలు అంటే మన యోగమే తీర్థయాత్రలు అంటే శాస్త్రం కూడా ఇలాగే చెప్పిందని చెప్తున్నారు. ఇదం తీర్థమిదం తీర్థం భ్రమంతి తామసాహ జనాః ఆత్మతీర్థం నజానంతి కథం మోక్ష వరాననే. జ్ఞాన సంకలనీ తంత్రంలో 48, 49 అని ఉంది. అందులో కూడా ఇలాగే చెప్పారని. అంటే తామస గుణం ప్రధానంగా ఉన్నవాడే ఒక తీర్థం నుంచి మరో తీర్థానికి తిరుగుతూ పోతూ ఉంటాడు. ప్రియమైన ముఖం గల ఓ పార్వతి, ఆత్మతీర్థం తెలియనదే ముక్తి కలగదు. వారు మళ్ళీ ఇలా రాశారు. కళ్ళు మూసి సుషుమ్నా రూపిణి అయిన గంగ తరంగాల్ని కొద్ది కొద్దిగా చూశాను. దీన్ని లాహిరి లీల అంటారు. లహరి లీల అంటారు. కైలాస శిఖరం మీద విరాజమానులయ్యే శివపార్వతుల బొమ్మ గీసి దాని పక్కన ఇలా రాశారు. తలకు సగానికి పైన కైలాస పర్వతం. అంటే మన తలకి సగానికి పైన కైలాస పర్వతం అంట. అంటే శివపార్వతులు విరాజమానులై ఉండే సహస్రదళ పద్మం దూరం నుంచి కనిపిస్తుంది. కాశీ మహాదేవుడు త్రిశూలానికి పైన ఉన్నాడు. కాశీ మహాదేవుడు త్రిశూలానికి పైన ఉన్నాడు. అంటే త్రిశూలం అంటే ఎడా పింగళ సుషుమ్న నాడులంట. అనే మూడు నాడులు మూడు గుణాల రూపంలో ఉండే త్రిశూలం. ఓకే, త్రిశూలానికి పైన ఉన్నాడు. కాశీ మహాదేవుడు త్రిశూలానికి పైన ఉన్నాడు. అంటే ఇడా పింగళ సుషుమ్న నాడులనే త్రిశూలం.
మూడు నాడులు మూడు గుణాల రూపంలో ఉండే త్రిశూలం అంట, త్రిగుణాలు అని. కాశీ అంటే కాంతి, మహాదేవుడంటే సుషుమ్న అంటే సత్వగుణం. మళ్ళీ ఆవు మొహం బొమ్మ ఒకటి గీసి దాని పక్కన ఇలా రాశారు. అంటే గోముఖ తీర్థం చూశానని అర్థం. పుట్టిన వేళ జాతకుడి జన్మ నక్షత్రాదులు సరిగా ఉన్నట్లయితే, అంటే గ్రహాలు అనుకూల దశల్లో ఉన్నట్లయితే పనులన్నీ నెరవేరుతాయి. అనుకూలంగా లేనట్లయితే సమస్త ధర్మాలు కర్మాలు విఫలమైపోతాయి. నాలిక పైకి లేపటం వల్ల తాలు ఛిద్రంలోకి ప్రవేశించింది. అప్పుడు శ్వాస ప్రశ్వాసలు పూర్తిగా నిలిచిపోయాయి. బయటికి ఊపిరి తీసుకోవడము వదలటము కూడా ఆగిపోయాయి. అలాంటి స్థితిలో నాలిక ముందు భాగంలో తీయటి రుచి అనుభవమైంది. అంటే ఇప్పుడు చాలా ఆనందం కలిగింది. శ్వాస పూర్తిగా సుషుమ్న చివర కొన వరకు ప్రవేశించింది. అక్షయ అవినాశ కూటస్థ రూపమైన జ్ఞానచక్షువు ఎప్పుడూ ఎదురుగానే ఉందన్న సంగతి అప్పుడు తెలిసి వచ్చింది. అంటే నేనే నీలివన్నె భవనాన్ని, అంటే నీలమాధవుణ్ణి, నేనే కృష్ణుణ్ణి, అంటే కృష్ణుడే ఆత్మసూర్యుడు, ఆయనే కారణవారి, అంటే కారణ జలం అంటారు. మాటిమాటికి సూర్యుణ్ణి చూడాలన్న కోరిక పుడుతుంది. నేనే ఆత్మసూర్యుడి జ్యోతి, నా రూపమే యథార్థమైనది. జగత్తు సారం ఆత్మసూర్యుడు. ఎందువల్లంటే అన్నీ ఆత్మసూర్యుడిలోంచే పుడుతున్నాయి కనుక. అదే రూపం నాది, మీది, అందరిది. అంటే మీరు ఆ మీరే, కానీ మిమ్మల్ని మీరు మరిచిపోయారు. మీరు తప్ప మరొకరెవరు మరొకటిది లేదు. ప్రాణకర్మ చేస్తుంటే అలాంటి స్థితి కలిగినప్పుడు లయం తాలూకు స్పర్శ కలుగుతుంది. పురిబొమ్మ ఒకటి గీసి దానిపైన సూర్యుడి బొమ్మ ఒకటి వేసి దాని కింద ఇలా రాశారు. అంటే ఆత్మసూర్యుడి రెండో రూపం యముడు. ఆత్మసూర్యుడి రెండో రూపం యముడు అంటే మృత్యుస్థానం. పైగా అదే నేను, అంటే ఆత్మసూర్యుడే యముడు, పైగా ఆయనే నేను. ఊపిరే ఆత్మసూర్యుడి వెలుగు. ఊపిరే అంట, ఊపిరే ఆత్మసూర్యుడి వెలుగు, అదే నేను. ఎందుకంటే ఆత్మసూర్యుడి నుంచే ఊపిరి వస్తుంది. మన ఆత్మసూర్యుడి నుంచే ఊపిరి వస్తుందంట. ఆయనే ఊపిరికి ఉనికి పట్టు. కానీ ఈ సంగతి తెలుసుకోవడం సులువు కాదు. దీనికి కఠోరమైన సాధన అవసరం. అంటే ఆత్మసూర్యుడు ఆయన జ్యోతే కారణవారి. ఈ కారణవారి నుంచే బ్రహ్మాండం పుట్టింది. దాంట్లోనే ఇది లయమవుతుంది. ఇప్పుడు శ్వాస లోపల వైపు ప్రవేశిస్తుంది, కొంచెం బయటికి కూడా పోతుంది. ప్రాణకర్మ చేస్తుంటే ఈరోజు మనస్సుకు అన్ని రకాల ఇంద్రియ సంగము లేకుండా పోయిన స్థితి కలిగింది. ఈ స్థితిలో ప్రభువు దర్శనం కలిగింది. ఓంకార వెలుగు కనిపించింది.
నాదం వినిపించింది. ఇదే స్త్రీ పురుషులకు కాలస్వరూపం. దీనివైపు ఎన్నడూ చూడకండి, పొరపాటున కూడా చూడకూడదు. ఎందుకంటే ప్రాణం తాలూకు స్థిరావస్థకు రెండంచులు ఉన్నాయి. ఒకటి విష్ణు స్వరూపం అంటే వ్యాప్తి, రెండోది కాలస్వరూపం అంటే నాశకర్త. ఇందుకే యోగిరాజులు ఈ కాలస్వరూప నాశకర్త వైపు యోగులు చూడకూడదని అంటుండేవారు. అయినప్పటికీ రెండు స్థితులు యోగులకు ఎదురవుతాయి. రెండింటిని గురించి కూడా తెలుసుకోవలసి ఉంటుంది. కానీ అప్పుడు కూడా యోగి ఆ కాలస్వరూప నాశకర్త వైపు చూపు సారించకూడదు. ఆ వైపు చూడటం వల్లే కాలుడి నోట్లో పడవలసి వస్తుంది. అందువల్ల వారందరినీ ఇలా హెచ్చరిస్తుండేవారు. అంటే ఈరోజు ఎవరికీ ఏమి చెప్పాలని మనసుకు అనిపించడం లేదు. నాలిక తాలు ఛిద్రంలో పూర్తిగా నిలిచిపోయింది. ఊపిరి లోపల లోపలే ఆడుతుంది. ఈ స్థితిలో ప్రాణవాయువు పైకి లేవడం వల్ల ఎలాంటి మత్తు కలిగిందంటే దాని తీవ్రత వల్ల కంటికేమీ కనిపించడం లేదు. రాస్తుంటే అక్షరాలు కూడా అవుపడడం లేదు. నిద్రా సమయంలో కలిగే మగత లాంటి గాఢమైన మత్తు ముంచుకొచ్చింది. అంటే బలపూర్వకంగా ప్రాణకర్మ అంటే ప్రాణాయామం చేస్తుండగా రెండు కళ్ళు వాటంతటవి మూసుకుపోతున్నాయి. ఏమీ తెలియడం లేదు. మంచి గాఢమైన మత్తు కలిగింది. గొప్ప ఆనందం కలుగుతుంది. అంటే ప్రతి మొదటి ప్రాణాయామంలో ఊపిరి తీసుకునే సమయంలోనూ కొద్దిగా ఆపే సమయంలోనూ కష్టంగా ఉంటుంది. ఊపిరి విడిచేటప్పుడు విశ్రాంతి కలుగుతుంది. కానీ గాలి కడుపులో ఉండటం లేదు. రెండో ప్రాణాయామంలో గాలి కంఠాన్ని ముక్కును దాటి లోపల లోపలే తాలువు వరకు లేస్తుంది. మళ్ళీ చదువుతున్నానండి. గాలి కడుపులో ఉండటం లేదు. ఫస్ట్ ఏంటి, మొదటి ప్రాణాయామంలో ఊపిరి తీసుకునే సమయంలోనూ కొద్దిగా ఆపే సమయంలోనూ కష్టంగా ఉంటుంది. మొదట ఊపిరి విడిచేటప్పుడు విశ్రాంతి కలుగుతుంది. కానీ గాలి కడుపులో ఉండటం లేదు. రెండో ప్రాణాయామంలో గాలి కంఠాన్ని ముక్కును దాటి లోపల లోపలే తాలు వరకు లేస్తుంది రెండో ప్రాణాయామంలో. ఈ ప్రాణాయామంలో ఊపిరి తీసుకునేటప్పుడు ఏ విధంగా ఆనందం కలుగుతుందో ఉచ్ఛ్వాస నిశ్వాసాలు రెండింటి చివర ప్రాణాన్ని ఆపినప్పుడు ఏ విధంగా ఆనందం కలుగుతుందో ఉచ్ఛ్వాస నిశ్వాసాలు రెండింటి చివర ప్రాణాన్ని ఆపినప్పుడు బయటికి విడిచినప్పుడు కూడా అలాగే ఆనందం కలుగుతుంది. కానీ బయటికి వదిలేటప్పుడు బయటికి వెలువడే సుమధుర ప్రణవధ్వనిలోంచి ఆ గాలి తలలో పైకి లేస్తుంది, అక్కడే నిలిచిపోతుంది. దీనివల్ల తల బరువెక్కిపోతుంది. తలకు కలిగే ఈ భారాన్నే మత్తు అంటారు. కానీ ఈ మత్తు అందరికీ ఎందుకు కలగదు? అందమైన ఒక స్త్రీని చూసినప్పుడు ఆమెను పొందాలన్న ఆశ అనే మత్తు అందరికీ కలిగినట్లే ఈ మత్తు కలగటానికి ఆ స్త్రీ కారణమైనట్లే తలలో ఈ బరువులాంటి మత్తు కలగటానికి కూడా కారణం అభ్యంతరముఖంగా లోపల లోపల జరిగే ఉత్తమ ప్రాణాయామమే. లోపల లోపల జరిగేదాన్ని షిమ్ షిమ్ అని జరిగేదాన్ని అలా జరిగితేనే ఆ విధంగా వెళ్తాం అన్నట్టు. ఈ విధంగా పరమేశ్వరుడు అంటే బ్రహ్మ మాయ ద్వారా మోహిని రూపం ధరించి ఈ జగత్తును లోపపరుస్తున్నాడు. ఈ మోహిని రూపం తాలూకు ఛాయా స్వరూపమైన ఆ అందమైన స్త్రీని చూసినప్పుడు కలిగే దానికంటే ఎక్కువ మత్తు పరమేశ్వరుని చూసినప్పుడు కలుగుతుంది. అదే ప్రాణాయామం చేస్తూ చూశాను. అంటే అంతర్ముఖ ప్రాణాయామంలో ఊపిరి తీసుకునేటప్పుడు కొంచెం కూడా బయటికి రావడం లేదు బాబా, కానీ విడిచేటప్పుడు మాత్రం కొద్దిగా బయటికి వస్తుంది. అయినప్పటికీ కొద్ది క్షణాలు ప్రాణాయామం చేసిన తర్వాత శ్వాస విడవాలంటే వెలువడ్డమే లేదు. ఓకే, అది లోపల లోపలే ఆడుతుంది. అంటే ప్రాణాయామం చేసేటప్పుడు దాని బాగోగులను గమనించడానికి మెల్లమెల్లగా చేస్తుండగా గాలి ఎక్కువ తక్కువలు తెలుస్తున్నాయి. ఈ విధంగా ప్రాణాయామం చేస్తుంటే శ్వాస దాన్ని ఎంతసేపటి వరకు ఆపి ఉంచాలనుకుంటే అంతసేపు దానంతట అదే నిలిచిపోతుంది. అంటే అంతసేపు దాన్ని నిలిపి ఉంచగలుగుతున్నాను. ఇంకా ఏం తెలిసిందంటే మనస్సును అదుపులో ఉంచుకుని అంతర్ముఖ శ్వాసక్రియ చేస్తున్నప్పుడు స్థిరభావం దానంతట అదే కలుగుతుంది. ఇందుకే వారు ఈ విషయంలో మళ్ళీ ఇలా రాశారు. మనస్సుకున్న వర్తమాన చంచలత నుంచి త్రాణ కలిగించేదాన్ని అంటే స్థిరావస్థను మంత్రమంటారు. దేహానికి భరణ పోషణాలు కలిగించేదాన్ని తంత్రమంటారు. మళ్ళీ చెప్తున్నా, మనసుకున్న వర్తమాన చంచలత నుంచి త్రాణ కలిగించేదాన్ని, చంచలత నుంచి త్రాణ కలిగించేదాన్ని అంటే స్థిరావస్థను, స్థిరంగా ఉంటాన్ని మంత్రం అంటారు. దేహానికి భరణ పోషణాలు కలిగించేదాన్ని తంత్రం అంటారు. అంటే దేహంలో ఉన్న ప్రతి ఒక్క తంత్రిలోనూ అంటే అన్ని నాడుల లోపల నుంచి వాయువు ప్రవహిస్తూ ఉండటం వల్ల దేహానికి పోషణ జరుగుతుంది. ఇందువల్ల ఆ వాయు ప్రవాహినికే తంత్రమని పేరంట. ఓకే, అన్ని నాడుల లోపల నుంచి, మళ్ళీ చదువుతున్నా, అన్ని నాడుల లోపల నుంచి వాయువు ప్రవహిస్తూ ఉండటం వల్ల దేహానికి పోషణ జరుగుతుంది. ఇందువల్ల ఆ వాయు ప్రవాహానికే తంత్రమని పేరు. అంటే పైనుంచి ప్రవహించే ఈ అమృతధారతో సమానంగా తీయటిది మరేదీ లేదు. తల బాగా బరువెక్కిపోయింది. ఎక్కువసేపు కూటస్థంలో స్థిరంగా ఉండి ప్రాణాయామం చేసేటప్పుడు పైనుంచి అంటే సహస్రారం నుంచి కారణవారి స్రవిస్తూ ఉంటుంది. ఓంకార ధ్వని చెవుల్లో ఎప్పుడూ వినిపిస్తూ ఉంటుంది. అంటే ధ్యానం చేసేటప్పుడు అంటే క్రియ చేసేటప్పుడు వినిపించేది ఎప్పుడూ వినిపిస్తూ ఉంటుంది అన్నమాట. కూటస్థంలో కనిపించే చంద్రుడి ముందు ఉండే ఆవరణ అంటే తెర కూటస్థంలో కనిపించే చంద్రుడి ముందు ఉండే ఆవరణ అంటే తెర మాటిమాటికి ప్రాణకర్మ చేస్తూ ఉండటం వల్ల తొలగిపోతుంది. స్వచ్ఛ నిర్వికార చంద్రబింబం కనిపిస్తుంది. అప్పుడు కళ్ళు మూసుకోగానే ఆ చంద్రబింబం లోపల అంటే కూటస్థంలో స్పష్టంగా కనిపిస్తుంది. కానీ ఇప్పటికీ అది కొద్దిసేపే కనిపిస్తుంది, ఎక్కువసేపు నిలిచి ఉండటం లేదు. ఇప్పుడు నాలో ఎంత బలం వచ్చిందంటే ఎంత దీర్ఘ ప్రాణాయామం చేస్తుంటే అంతసేపు. కొన్నాళ్ల తర్వాత బాహ్య శ్వాస బయట ఆడటమే లేదని తెలుస్తుంది. ఈ స్థితిలో అత్యధిక ఆనందం కలుగుతుంది. శ్వాస రాకపోకలన్నీ ఆగిపోయాయి. అంటే అదే స్థిరావస్థ అని నాకు తెలిసి వచ్చింది. అంటే ఇదే సర్వత్యాగి అవస్థ. ఇంతకు ముందుటి త్యాగమైతే పిచ్చితనమని, మిథ్యా ప్రలాపం మాత్రమేనని తెలిసింది. అంటే నేను ధ్యానం చేస్తున్నప్పుడు లేదా క్రియ చేస్తున్నప్పుడు గడియారం గంటల్లాంటి చప్పుడు వినిపించింది. ఓకే. ప్రొద్దున ప్రాణాయామం చేస్తూ తెరిచిన కళ్ళతో చంద్రుని చూశాను. అంతేకాకుండా చంద్ర సూర్యులిద్దరూ ఏకమైపోవడము, ఇలా ఇద్దరూ కలిసిపోవడం వల్ల, అంటే ఇద్దరి అభావం వల్ల, అంటే వాళ్ళు లేకపోవడం వల్ల అంతా ఖాళీ అయిపోవడము చూశాను. అంటే మహాశూన్యాన్ని చూశాను. ఈ మహాశూన్యమే బ్రహ్మ. అంటే ఆ సూర్యుడిలో కారణవారి నిండి ఉంది. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. 330 పేజీ వరకు చదివాను. 9వ అధ్యాయంలో 13వ భాగం రేపు మరలా చదువుకుందాం. అది సబ్జెక్ట్ చాలా బాగా శ్రద్ధగా వినాల్సిందని కాస్త కాస్త చదువుతున్నా. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణ.